ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఏప్రిల్ 14 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారు ఈరోజు పోటీ పరీక్షలలో మీ పనితీరు చాలా బాగుండవచ్చు. వ్యాపార ఒప్పందాల కోసం మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ప్రజలు మీ వ్యక్తిత్వాన్ని చాలా ఆకర్షితులవుతారు. అలాగే ఈరోజు కుటుంబంలోని మహిళలతో చర్చించడం ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదించగలుగుతారు. ఈరోజు స్త్రీలు పురుషుల వలన, పురుషులు స్త్రీల వలన మంచి సహాయ సహకారాలు అందించడంతో వ్యాపారాల్లో మంచి లాభాలను గడిస్తారు. అలాగే మీకు వెంటనే అవసరం లేని వాటిపై ఖర్చు చేయడం వలన ఈరోజు మీ శ్రీమతి అప్సెట్ అవుతారు. ఇంకా మీ రొమాంటిక్ అభిప్రాయాలను బయటకు చెప్పకండి. గాలిలో ప్రయాణించవకండి. ఆఫీసులో మీ మంచి మూడ్ కొనసాగాలంటే మీకు మంచి మనసు ఉండాలి. కొత్త సంబంధాలను మీరు ఏర్పరచుకోవాలి. అవి మీకు భవిష్యత్తులో చాలా వరకు అవకాశాలను మెరుగుపరుచుకోవడానికి ఉపయోగపడతాయి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులను ఏర్పడడానికి అష్టాక్షరి మంత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.